నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కొన్ని ప్రాంతాలలో నిన్న విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. అలాగే ఈ యొక్క విద్యుత్ అంతరాయానికి, విద్యుత్ కోతలకు సంబంధించి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ స్పందించింది. కువైట్ దేశవ్యాప్తంగా విద్యుత్ అంతరాయానికి గల కారణాలను విద్యుత్ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. కువైట్లో పెరుగుతున్న ఉష్ణోగ్రతలు మరియు అలాగే విద్యుత్ శక్తికి డిమాండ్ మధ్య సదుపాయం వల్ల పెరిగిన ఒత్తిడి వల్లే ఇలా విద్యుత్ అంతరాయానికి కారణమని చెప్పేసి, కీలకమైన పవర్ స్టేషన్ను మూసివేయడం వల్ల విద్యుత్ అంతరాయానికి మరొక కారణమని చెప్పి అధికారులు వెల్లడించారు. అలాగే ఈ అంతరాయం కువైట్ దేశవ్యాప్తంగా నలభైకి ప్రాంతాలకు పైగా ప్రభావితం చేసిందని చెప్పి, ప్రభావితమైన స్టేషన్ను పునరుద్ధరించడానికి రెండు నుంచి నాలుగు గంటల మధ్య సమయం పడుతుందని చెప్పి నిన్న అధికారులు అంచనా వేశారు. పరిస్థితిని పరిష్కరిస్తూ విద్యుత్ మంత్రిత్వ శాఖ లోపాలు, అంతరాయాలు మరియు ఫిర్యాదుల పరిష్కారానికి పర్యవేక్షించడానికి అత్యవసర ప్రతిస్పందన కేంద్రాన్ని వేగంగా ఏర్పాటు చేసినట్లు ప్రకటించింది. కువైట్లో దాదాపు నలభై ప్రాంతాలలో నిన్న విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. ఆ యొక్క ప్రాంతాల వివరాలను విద్యుత్ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కువైట్లోని ఆల్రై ప్రాంతం, Khaitan, Yarmouk, Abdullah Port, Shuwaikh Industrial, Al Nuzha, Sabah Salem, Al Rehab, Al Ayoun, Al Waha, Al Sura, Al Rawda, Al Shamiya, Al Khaldiya, Al Fintas, Al Bida, Al Salemiya, Hawally, Ardiya, Salwa, Mangaf, Farwaniya, Jaber Ali, Jabriya, Umm Al Haiman, Saad Abdullah, Al Qadsiya, Al Rumaithiya, దక్షిణ Al Sura, Al Salam, Abdullah Al Mubarak, Sabah Al Salem, Al Mansuriya, Al Fintas, అలాగే Andalus, Al Dhahir, Al Adam, Binit Algar, Mubarak Al Kabir, అలాగే ఇస్బిలియాలో కూడా ఈ యొక్క విద్యుత్కు అంతరాయం ఏర్పడిందని చెప్పి, కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో విద్యుత్తును పొదుపుగా వాడాలని చెప్పి విద్యుత్ అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.